హలో అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము శ్రావణ మాసంలో ఖచ్చితంగా వెళ్తామన్నమాట. సో ఈ టెంపుల్ అన్నది నేను చాలాసార్లు మన వ్లాగ్స్లో అయితే చూపించాను. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మేము ఇంట్లో ఏ పూజ అయినా చేస్తూ ఉంటాం అనమాట. సో శ్రావణ మాసంలో అన్ని పూజలే ఉంటాయి కదా, డైలీ పూజ చేసుకోవడం అమ్మవారికి కానివ్వండి, శనివారాలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా పూజలు అన్నీ చేస్తుంటారు కదా. సో మేమైతే ఫస్ట్ పోచమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి వచ్చిన తర్వాతే ఇంకా ఇంట్లో అన్నీ అయితే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ నేను అన్ని కావాల్సినవన్నీ ఇలా బాస్కెట్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కోతులు ఎక్కువ కాబట్టి ఇలా అన్నీ ఒక దాంట్లో పెట్టి తీసుకెళ్తూ ఉంటాను నేను. ఇంకా స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఎప్పుడు చూసినా కానీ దేవుడి దగ్గర మంచి కలకలలాడుతూ పసుపు కుంకుమ పెట్టి పూలు ఇవన్నీ పెట్టి దీపం వెలిగించి అయితే ఉంటుందన్నమాట. ఈసారి అయితే ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ వెళ్ళినాం అనుకుంటా. సో అందుకోసమని నేను అంతా నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వాటర్తో అంతా కడిగి బొట్లు పెట్టి ఇంకా దీపం కూడా వెలిగిస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా సరే వత్తులు వేసి వచ్చేదాన్ని, ఎందుకంటే దీపం ఆల్రెడీ పెట్టుంటుంది కాబట్టి అందులో మనం ఆయిల్ ఇంకా వత్తులు వేసి వస్తామన్నమాట ఎప్పుడైనా సరే. ఇంకా దేవుడికి మంచిగా మొక్కేసుకొని, సో ఇక్కడైతే మంచి ప్రశాంతంగా అంతా క్లీన్ చేసి మంచిగా బొట్లు అయితే పెట్టి నేను దేవుడిని అయితే మంచిగా మొక్కేసుకొని వచ్చానమాట. మా సైడ్ పోచమ్మ తల్లికి ఫస్ట్ మొక్కుకొని వచ్చిన తర్వాతే ఏ పూజలైనా సరే ఏ పండుగలైనా సరే చేసేస్తామన్నమాట ఇక్కడ. సో మీ సైడ్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఆచారాలు ఉంటాయి ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ అయినట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈసారి అయితే మేమిద్దరమే వచ్చామన్నమాట ఇక్కడికి. పిల్లలిద్దరికైతే స్కూల్ ఉంది. సో వాళ్ళని నేను స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చానన్నమాట నేను టెంపుల్ దగ్గరికి. అండ్ ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ దగ్గర బయట వ్యూ కానివ్వండి అంత బాగుంటుంది. బట్ కోతులే కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట మా దగ్గర. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే అసలు ఇంట్లో నాన్ వెజ్ అయితే వండనే వండరు. సో నేను కూడా అంతే, ఇంట్లో అయితే నాన్ వెజ్ వండను అనమాట. అండ్ డైలీ దీపారాధన అయితే కంపల్సరీ చేయడమే ఈ శ్రావణ మాసం మొత్తము. అండ్ ఇక్కడ నేను ఈ ఇయర్ అయితే కొంచెం స్పెషల్ నాకు, ఎందుకన్నది మీరు ముందు ముందు వ్లాగ్స్లో అయితే చూస్తారు. అండ్ నేను ఇక్కడ అయితే మంచిగా క్లీన్ చేసి పూలు పెట్టేశాను అనమాట. పూలు పెట్టి ఇక్కడ దీపం అయితే వెలిగిస్తున్నా. అండ్ ఈ మంత్లో అన్ని దేవుళ్ళకైతే మేము కొబ్బరికాయలు అయితే కొడతామన్నమాట. మా సైడ్ కంపల్సరీగా శ్రావణ మాసంలో దేవుడికి కొబ్బరికాయలు అయితే కొడతాము. సో మనము ఎన్ని దేవుళ్ళనైతే మనము పెట్టుకున్నామో ఇంట్లో అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసి పుదిచ్చి బొట్లు అయితే పెడతామన్నమాట. పెట్టి ఆ తర్వాత దేవునికి నైవేద్యమైన ఏదైనా చేసి, లేదా ఏదైనా మనం నైవేద్యంలా బెల్లం ముక్క అలాంటివి ఏదైనా పెట్టి అయినా సరే కొబ్బరికాయ అయితే కొడతామన్నమాట.
సో శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఇదైతే చేస్తుంటాము. సో అందుకోసమని ఇక్కడ టెంపుల్ దగ్గరికి ఫస్ట్ అమ్మవారి దగ్గరకు వచ్చిన తర్వాతే ఏదైనా స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ మార్నింగ్ మార్నింగే ఇక్కడ చేసేసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఇంటి దగ్గర కూడా అన్నీ క్లీన్ చేయాలి కాబట్టి సో ఇక్కడైతే దేవుణ్ణి మొక్కేసుకున్నాం, చూస్తున్నారు కదా. అండ్ ఇంటికైతే వచ్చేసాం. ఆ తర్వాత అన్నీ కూడా నేను క్లీన్ చేస్తున్నాను అనమాట. పూజ సెల్ఫ్స్ దగ్గర ఏదైతే ఉందో అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నా. అండ్ ఈ శ్రావణ మాసంలో నేను పూజలు చేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పూజ గది దగ్గర ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. సో ఆ రోజు కూడా కంపల్సరీగా అన్నీ పుదించి బొట్లు పెడతాం కాబట్టి సో దానికోసమని నేను అన్నీ తీసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇవన్నీ కూడా కడుగుతున్నాను నీట్గా. అండ్ ఈ వాటర్ ఏంటంటే పసుపు గంగ నీళ్ళు ఉంటాయి కదా, అవి కలిపి కడుగుతూ ఉంటాను. అండ్ ఎవ్రీ టైం కూడా మేము శ్రావణ మాసంలో ఇలా కొబ్బరికాయలు అయితే కొడతాము ఇంట్లో. అదొక పండగలాగా అయితే అయిపోతుంది అనమాట. ఆ డే అంతా కూడా ఫాస్టింగే ఉంటాం. అంటే పూజ అయ్యేంత వరకు అయితే ఫాస్టింగ్ ఉంటామన్నమాట. మార్నింగ్ ఏం తినము, ఆ తర్వాత పూజ అయిన తర్వాతే లంచ్ చేసేస్తాము, లేదా ఈవినింగ్ అయితే డిన్నర్ చేసేస్తామన్నమాట. సో ఇట్లా అన్నీ కూడా మంచిగా ఫొటోస్ కూడా క్లీన్ చేసి అండ్ ఇట్లా బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ అమ్మవారు చూస్తున్నారు కదా, లక్ష్మీ అమ్మవారు. సో ఇలాంటి ఫొటోస్ తెచ్చుకుంటే చాలా మంచిది. ఇటు అటు ఏనుగులు ఉండి అమ్మవారు green colour sari or red colour sari ఇట్లా ఉన్న ఫొటోస్ అయితే చాలా బాగుంటాయి, అలా మంచిదన్నమాట. సో అలా చూస్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫొటోస్ లేకపోతే తెచ్చుకోవాలనుకుంటే ఇలాంటివి తెచ్చుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి నేను బొట్లు అయితే పెట్టి పూలతో అయితే మంచిగా అలంకరణ చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ నేను మందార పూలు ఎక్కువ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను మందారం చెట్లు చాలా పెట్టుకున్నాను అనమాట ఈసారి. సో పుష్కలంగా పూలు అయితే దేవుడికి మంచిగా సమర్పిస్తున్నాను అనమాట. సో అన్నీ కూడా మంచిగా క్లీన్గా పెట్టేసుకున్నా, చూస్తున్నారు కదా. ఇక్కడ దేవుడి పూజ అయితే అయ్యింది. ఇంకా మా ఆయన వచ్చి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మాకు ఒక 9 కొబ్బరికాయలు అయితే పడతాయి అన్నమాట. సో అన్ని కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇలా మేము భోజనం అయితే చేస్తామన్నమాట. సో ఇది నా వ్లాగ్ ఈరోజు. సో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను.